హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈత చెట్టులో మువ్వ దగ్గర నుంచి వచ్చేది పువ్వు ఉంటుంది. అది తినడానికి అయితే చాలా బాగుంటుందండి. అదైతే తీస్తున్నాం ఇప్పుడు మనం వీడియోలో చూడండి ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు ఈత మువ్వనైతే తీసి దాని
కొబ్బరి మొవ్వ బయట అమ్ముతారు చూసావా,
టేస్ట్ అయితే చూద్దాము. బయట మనకి కొబ్బరి చెట్టులో వచ్చే కొబ్బరి మువ్వ అమ్ముతారు. అట్లాగే దీన్ని కూడా మనకి సేమ్ కొబ్బరి చెట్టుకు వచ్చినట్టే వస్తుంది
తెల్లగా.
ఈత మువ్వ. టేస్ట్ అయితే బాగా తియ్యగా సూపర్గా ఉంటుందంట. నేనైతే అంతవరకు తినలేదు, చూడలేదు.
మీరు చూసారా?
మనవాడు చెప్పాడు, సరే రా తీసుకొద్దామని చెప్పి వచ్చామన్నమాట. సరే చూడండి ఫ్రెండ్స్, తీసి చూపిస్తాం మీకు.
మీకు ఐడియా? ఎక్కడ అయ్యేది కాదు ఇది.
సైలెంట్గా ఉన్నా చేపిస్తావుగా, డబ్బింగ్ పెట్టుకుంటావుగా. అది అసలు ఆ గొడ్డలకి తెగదు.
తెగుతుందా?
ఆ కల్లోడి కత్తి ఉండిద్ది చూడు.
అదైతే ఇక చెప్పలేము, ఇక నీట్గా వస్తుంది.
ఒక్కోటి కొయ్యడమే, పర్రా పర్రా కోసుకుంటూ వెళ్ళిపోతాడు. ఏటుకు తెగదు ఇది, పీస్ ఉంటుంది కదా, ఆ కత్తికే తెగిద్ది, గొడ్డలకి తెగదు అసలు.
అడ్డంగా వెళ్తే వచ్చింది కానీ అడ్డంగా వెళ్తే నీట్గా రాదు.
ఎక్కడుంటుందా నువ్వు?
ఇగో వచ్చింది కూడా, సగం తీసా కూడా,
వచ్చింది కొద్దిగా తిన్నాం,
ఆహా, తిన్నారా?
తిన్నా కూడా.
ఇంకా ఉంది. ఇగో
ఇంకా అది కావాలంటే నీకు వద్దు,
మరి పైన కొట్టే, కింద ఎందుకు?
ఇక్కడ నుంచి తీద్దామని ఎక్కువ వచ్చిందిగా,
ఆహా, సరే సరే.
నీట్గా వచ్చిందనా? తినలేం.
సరే ది ఇదే ఎట్టకూడదు.
మంచిది అంటున్నావా?
బాగానే ఉంది.
సరే.
కట్ట ఇది వీరప్ప అన్నట్టుంది కదా కత్తి.
ఇట్టండి ఈ చెట్లు నరుక్కుందామనే కొన్నా కొలకొండలో, కానీ అది అటు ఇటుగా
ఇది కొంచెం కూడా కావాలి.
కదలదు, అట్ట కదలదు.
బాబు స్టార్ట్ చేసా
ఆపే. కట్ చేసుకుంటావుగా.
దగ్గరగా.
బాహుబలి ఎత్తురానా ఎత్తురానా, అదో పిక్కు పెట్టాను.
పదా రా, సరే.
వాడిని కత్తులు
కత్తులు బాటిల్ మొత్తం తీయాలా?
ఇక్కడికే ఇక్కడికే. అబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందుట్లో మొత్తం తీసి ఇందుట్లో ఉన్న మువ్వనంతా బయటికి తీసి మంచి టేస్ట్గా ఉంది, దాన్ని అయితే తిందామని చెప్పి ఇప్పటివరకు అయితే ఎంత కష్టపడ్డామండి. టేస్ట్ ఎలా ఉందో తిన్న తర్వాత మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి.
స్లోగా నడిచితే అవుతుంది. యానాదుల మొగం తీసి బెత్తరవుతున్నాం,
ఏ
వాళ్ళు తీస్తారుగా.
క్యాప్ పెట్టే ఎందుకు గుండు కనపడకూడదనే? పైనుంచి కూడా నరకు.
అబ్బా
ఓకే రైట్, ఆగు కాసేపు అయితే.
ఓకే ఓకే వాడుతున్నా
ఆల్మోస్ట్ అయిపోయింది అని.
అయిపోయింది.
ఫ్రెండ్స్, చాలా వరకు అయితే మనం దీన్ని చేసేసాము, చాలా వరకు వచ్చేసింది ఆల్మోస్ట్. ఇదిగోండి, ఇది మొత్తం మువ్వేనమాట.
ఇది మొత్తం తినొచ్చు. బా టేస్ట్ అయితే చాలా బాగుందండి, తీయగా ఉంది. ఇప్పటివరకు కష్టపడ్డాం కానీ ఇది ఒక ముక్క తినేసరికి చాలా ఇదంతా మర్చిపోయానండి కష్టపడిందంతా. ఇక్కడ నుంచి ఇదంతా తినేదే. మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు చాలామంది, అందరం తినేస్తాం ఇప్పుడు. ఇది టేస్ట్ అయితే బాగుందండి. దీన్ని ఎడకొడతా ఇప్పుడు, ఇది గుద్దుతానండి దీన్ని.
లేత
అదిగోండి ఫ్రెండ్స్,
నీట్గా
ఇది మొత్తం తినేదే.
మొక్క ఏలుకి వెళ్ళింది అది.
చూసుకో. అదిగోండి ఫ్రెండ్స్, బా కొబ్బరి ముక్క ఉన్నట్టుందండి, కానీ చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది, టేస్ట్ బాగుంది. ఏదో కొబ్బరి ముక్క ఉన్నట్టుంది ఫ్రెండ్స్. బాబా బాబా చాలా బాగుందండి.
నరేంద్ర బాహుబలి
అబ్బా ఇది అసలైంది.
ఏనా ఏది బాగుంది.
ఇంకోటి ఉంది, ఇది మాత్రం చాలా తీయగా ఉంటుంది ఫ్రెండ్స్.
చేపలు చంపుతున్నారు.
అబ్బబ్బబ్బో ఇది అసలైంది.
ఇప్పుడు దీనికి మొన్న తెచ్చిన చాకు తెచ్చావు చూడు, అదైతే బాగా తెగిద్ది. లేదే అది బాగుంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటే ఒలువు జాగ్రత్తగా పైనుంచి అట్ట లేదా సరే ఇటు తిరుగురా,
దానికోసం ఇప్పుడు నాన్న తిప్పలు పడ్డాం.
దాన్నే తీస్తున్నా.
తినేసే.
క్లోజ్ తినొచ్చు అది మొదలు బాగుంటుంది అది.
ఇగో అగు
లాగమాకరే, మట్టి అవుతుంది
ఇగో తిను.
దాని నిండా మట్టి అవుతుంది. నువ్వు లాగుతే చేతులు
ఇగో ఇది తినేదే.
గట్టిగా
ఆ మువ్వ వరకు తినాలి, లేదా దాని వరకు.
అన్నా చైనీసు పచ్చడి కలుపుకొని తింటారు అదనా?
తీయే తర్వాత తింది కానీ
కానీ టేస్ట్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్,
మళ్ళీ చెప్పు.
చాలా బాగుంది.
నేను మధ్యలో మాట్లాడినప్పుడు
ఎలా ఉందన్న? తీయగా ఉందా? అచ్చా టేస్ట్. నా చేపలు పడుతున్నాను.
ఒకసారి నల్లగా వస్తుంది వీడియో,
ఇదిగో
అది ఆరే కొద్ది ఆరిపోద్దన్నా.
ఇదిగో బాగుంది,
బాగుండిద్దో లేదో. లేతది ఒకటిది ఇంటికి పిల్లలకి తీసుకెళ్తా.
ఇది తీసుకెళ్ళి.
ఇది బాగుంది.
ఓ
అరే అరే అరే
ఇదిగో ఇది చూడు ఎలా వచ్చింది.
ఇయ్యన్న
అలాగే ఇది మువ్వాకు అనమాట,
వాటర్ బాటిల్ తేవాలి, చిన్న వాటర్ బాటిల్ తేపో, దాంట్లో వేద్దాం.
మంచి టేస్ట్ ఉంది.
చిన్నది చూడు, వేద్దాం.
వాటర్ బాటిల్ ఎలా వస్తాను?
ఈ సన్నటియాగా లోపల వేసేద్దాం, మొదలు పెడదాం.
నల్లగా అయిపోతాను వాటర్ బాటిల్.
అవు ఇక్కడికేగా పట్టబడ్డావా?
పడతాయి.
పడితే ఎత్తురా బుట్టదేగా.
ఇక ఇదేగా,
అది కాదు ఇంకోటి ఉంది, హాఫ్ లీటర్ బాటిల్ ఎత్తురా, దాంట్లో వేద్దాం ఎత్తురా.
ఉంది అదే కవర్లో తీసుకెళ్తావా?
ఇదిగో
వద్దు, ఈ కవర్లు మంచివి కాదు.
ఇది నువ్వు తినేరా, ఇది నువ్వు తీసుకెళ్ళిపో.
తిన్ను ఇంకోటి తీసుకో.
మాకు వద్దులే, ఇంకా నోరు ఆగట్లేదు, నువ్వు తినేసేయి.
తీసుకెళ్ళి కట్టుకోనేనా?
ఇదిగో దీంట్లో పెట్టి కట్టేస్తున్నా.
దీంట్లో పెట్టి సరే, దాంట్లో పెట్టి అయితే
ఇంటికి తీసుకెళ్ళి పిల్లలకు
ఇది తిను.
ఇది అట్లా కట్టేసి
దరం కట్టు
దారం కడదామండు.
అది అది
అది కాదు, ఇదే కట్టేద్దాం.
తిను కత్తి.
చాలు చాలు,
అంతెందుకు మళ్ళీ పిల్లలు తింటారో లేదో.
బాగుంది, తీగుంది. తిన్నావా? తిను, తినరా.
తిన్నా
నేను తిన్నా కదా.
కష్టపడి కొట్టారు, మీరు తినపోతే ఎట్టా?
చాలా బాగా.
ఏదో సరదా అంతేనా?
సరదా మన సబ్స్క్రైబర్స్కి చూపించడం కోసం ఈ వీడియో.
తాటికాయలు గోపి మరి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి నేచర్ అద్భుతమైన మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. జై హింద్.
బాయ్.